Hi hello friends, welcome back to my channel. ఈరోజు కూడా మీకు కొత్త కొత్త మోడల్ శారీస్ అయితే తీసుకొచ్చానన్నమాట. చూడండి ఫ్రెండ్స్, శారీస్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ముందు నేనైతే ఒక శారీ అయితే చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ శారీస్ కనుక మీకు ఏ కలర్ అయినా ఏ శారీ అయినా నచ్చినట్లయితే కనుక తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, శారీ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఈ శారీ వచ్చేసి అయితే ప్రింట్ శారీ అనమాట. ఈ మోడల్ అయితే ఇప్పుడు బాగా నడుస్తుందన్నమాట. చూసారు కదా, కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉందన్నమాట. అలాగే శారీకి వచ్చేసరికి ఇలా పళ్ళుకి మాత్రం ఈ ఈ విధంగా థ్రెడ్స్ అయితే ఇచ్చారు. చూసారు కదండి, శారీ శారీ అయితే బ్యూటిఫుల్గా ఉంటుంది కట్టుకుంటే మాత్రం. అలాగే ఈ ప్రింటెడ్ శారీ, అలాగే ఈ శారీకి వచ్చేసి వర్క్ బ్లౌజ్ వస్తుందన్నమాట, నెట్టెడ్ వర్క్ బ్లౌజ్. చూసారు కదా, బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చూసేసేయండి. బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చింది. అయితే కొన్ని శారీస్కి సేమ్ ఇదే మోడల్లో శారీస్కి అయితే బ్లౌజ్కి ఫుల్గా వర్క్ అయితే రాలేదు, ఓన్లీ హ్యాండ్స్ వర్కే వచ్చిందనమాట. ఇప్పుడు ఈ శారీకి వచ్చేసరికి అయితే ఆల్ ఓవర్ బ్లౌజ్ మొత్తం కూడా వర్క్ వచ్చిందండి, చూడండి. అలాగే నీట్గా ఫినిషింగ్ కూడా నీట్గా ఉందన్నమాట. ఈ శారీ కట్టుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి మంచి పింక్ కలర్ అనమాట. చూసారు కదా, కలర్ అయితే సూపర్గా ఉంది. అలాగే పళ్ళుకైతే ఈ విధంగా వచ్చింది. చూసారు కదా, శారీ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయన్నమాట. అన్ని డార్క్ కలర్సే వచ్చాయి. చూసారు కదా, బ్లౌజ్ కూడా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో చూడండి ఫ్రెండ్స్. అలాగే కిందికైతే కట్ వర్క్ లాగా వస్తుందన్నమాట హ్యాండ్స్కి అయితే. శారీ వచ్చేసరికి ఇలా ఫోటోలో చూపిస్తున్నాను కదండి, ఈ మోడల్లో అయితే ఉంటుందన్నమాట. చూసారు కదా, ఈ శారీస్ అయితే న్యూ ట్రెండింగ్ మోడల్ అనమాట. ఇప్పుడు బాగా ఇవే శారీస్ అయితే కట్టుకుంటున్నారు. ఇలాంటి మోడల్ శారీస్ అయితే ప్రింటెడ్ శారీస్, అలాగే వర్క్ బ్లౌజ్ వచ్చిన శారీస్ అయితే బాగా కడుతున్నారనమాట. ఇదే ట్రెండింగ్ అనమాట. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. చూడండి ఎంత చక్కగా ఉందో కలర్ వచ్చేసరికి. అలాగే బ్లౌజ్ కూడా సేమ్ అనమాట, ఇందాక చూపించిన వాటి లాగే ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అయితే దేని దానికే చాలా బాగున్నాయి అన్నమాట. ఈ శారీస్ వచ్చేసి ఒక ప్యాక్లో సిక్స్ వస్తాయన్నమాట. త్రీ కంప్లీట్ అయిపోయాయి. ఇక్కడ తేగానే తీసుకున్నారనమాట చూడగానే కస్టమర్స్ అయితే. ఈ త్రీ మిగిలాయి అన్నమాట. వీటిని అయితే మీకు కూడా చూపించాలి, అలాగే తీసుకుంటారు కదా అని చెప్పేసి అయితే చూపిస్తున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. వీటి కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ.
free shipping ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసరికి చూసారు కదండి, ఈ ఈ శారీ కూడా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. ఈ శారీస్లో కూడా సిక్స్ కలర్స్ అయితే వచ్చాయి. అన్ని కలర్స్ కూడా కంప్లీట్ అయ్యాయి అన్నమాట. తీసుకున్నారు కస్టమర్స్ అయితే. ఈ శారీస్ కూడా బాగా ట్రెండింగ్లో ఉన్న మోడల్ అనమాట. వర్క్ బ్లౌజ్ వచ్చిన శారీస్ అన్నీ ట్రెండింగ్లో ఉన్నవే కదండి. చూడండి, బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఈ విధంగా ఉంది. కాపర్ చమ్కీ అనమాట ఇది వచ్చేసరికి. అలాగే బ్లౌజ్కి కింద కట్ వర్క్ లాగా వచ్చింది, చూసారు కదా. డిజైన్ అయితే చాలా బాగుందనమాట. క్లాత్ కూడా చాలా బాగుంది. చూడండి, శారీ అయితే ఈ విధంగా వచ్చేసింది. శారీకి కింద ఈ విధంగా లేస్ అయితే ఇచ్చారండి. చూడండి, శారీ ఒకసారి మీకు కొద్దిగా విప్ అయితే చూపిస్తాను. అలాగే క్లాత్ కూడా చాలా మెత్తగా ఉందండి. శారీ మాత్రం ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కట్టుకోవచ్చు అనమాట. చూసారు కదా, కలర్ అయితే సూపర్గా ఉంది. ఇలాంటి శారీసే రెండు వచ్చాయన్నమాట. సేమ్ ఇదే కలర్ అయితే ఒక కస్టమర్కి బాగా నచ్చింది, తీసుకున్నారనమాట. చూసారు కదా, ఇది వచ్చేసరికి చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక మోడల్ అనమాట. వర్క్ బ్లౌజ్లో ప్లెయిన్ శారీ అలాగే బ్లౌజ్ అనమాట. వర్క్ బ్లౌజు చూసారు కదా, ఈ ఫోటోలో చూపిస్తున్నట్టుగా ఉంటుంది మోడల్ అయితే. చూడండి, వర్క్ అయితే ఎంత బాగుందో చూసారు కదా. కంప్యూటర్ వర్క్ వేసినట్టుగానే ఉంది కదండి వర్క్ అయితే. హ్యాండ్స్కి అయితే చాలా బాగుంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి శారీ అనమాట. శారీ అయితే కొద్దిగా ప్రింటెడ్ శారీ, ఇది కూడా షైనింగ్ షైనింగ్గా ఉంటుంది శారీ, మరీ ప్లెయిన్గా కాకుండా. అలాగే శారీ పళ్ళుకి మాత్రం ఈ విధంగా వచ్చిందండి. చూసారు కదా, కొద్దిగా విప్పి చూపిస్తాను మీకు కూడా శారీ ఎలా ఉంటుందనేది. ఇది ప్రింట్ కాబట్టి మొత్తం అంటుకుందనమాట, రావట్లేదు. ఓపెన్ చేస్తే మళ్ళీ మడత పోతుందేమోనని చెప్పేసి అయితే నేను విప్పలేదనమాట. చూసారు కదా, కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది కదండి. నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఇందులో ఉన్న కలర్స్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్, ఇది వచ్చేసరికి అయితే స్కై బ్లూ కలర్ అనమాట. ఈ కలర్ వచ్చేసరికి యాష్ కలర్. ఏ కలర్కి ఆ కలర్ సూపర్గా ఉన్నాయి కదండి శారీస్ అయితే. తప్పకుండా నచ్చితే మాత్రం వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ శారీస్ కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అనమాట. అలాగే free shipping ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక కలర్ అనమాట. శారీ వచ్చేసి ఇందులో నాలుగు కలర్స్ అయితే ఉన్నాయి. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టండి. చూసారు కదా, శారీస్ అయితే బ్యూటిఫుల్గా ఉన్నాయి. Okay friends, thank you for watching.